Praise the Lord. ఈరోజు వాక్య భాగము యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకం చేసుకొనుము. నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించితిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరచిపోజాలను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం గనుక మనం చూస్తే, నువ్వు నా సేవకుడివి, నేను నిన్ను నిర్మించాను. ఇశ్రాయేలు, నువ్వు నా సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. I can forget you. నేను అసలు నిన్ను మర్చిపోజాలను, మర్చిపోలేదు అని దేవుడు మనతో మాట్లాడడం మనం చూస్తాను. ఇదే యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం రెండో వచనం మనం చూస్తే గనుక, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడునైన యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు, నా సేవకుడు వగు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరూను, భయపడకుము. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఫియర్ not, భయపడొద్దు అని చెప్పని. భవిష్యత్తుని గురించిన భయముతో, కలవరంతో చాలా ఒత్తిడికి గురైపోతూ, చాలా టెన్షన్ పడుతూ ఈరోజు వాక్య భాగాన్ని వింటూ ఉన్నారా? ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. Your future is secured. ఎందుకో తెలుసా? ఆకాశ నక్షత్రాలు పేరు పెట్టి పిలిచేవాడు. He knows you by your name. పేరు పెట్టి మనల్ని పిలిచినవాడు అంటా ఉన్నాడు, నిన్ను నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాను. చూడుము, నా అరచేతుల్లో నేను చెక్కుకొని ఉన్నాను. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనే ఉన్నవి అని చెప్తా ఉన్నాడు. ప్రాణం పెట్టినంతగా ఆయన మనల్ని ప్రేమించాడు. తన అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. ఆయన అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోలేదు. దేవా, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. Even twenty twenty five is at to pass. నాయనా, నన్ను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటావు? నా పరిస్థితులు ఎప్పుడు మారుతాయి? నా ప్రార్థనకి ఎప్పుడు జవాబిస్తా అంటే ప్రభు అంటున్నాడు, భయపడొద్దు. బైబిల్లో మూడు వందల అరవై ఆరు సార్లు భయపడకుము, భయపడకుము అని రాయించాడు. ఎందుకనంటే మనం ఎక్కువగా భయపడిపోతాం, ఎక్కువ ఆందోళన పడిపోతాం, ఎక్కువ కలవరపడతాం. ప్రతిరోజు ప్రభు నుంచి మనిషిగా మనకు ఒక మాట ధైర్యంగా ధైర్యపరచుకోవడానికి, భయపడొద్దు, భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడొద్దు, నేను నిన్ను మర్చిపోలేదు. ఆయన చెప్తా ఉన్నారు. భవిష్యత్తుని గురించి చింతపడతా ఉంటే ఆయన అన్నారు, I have plans to prosper you but not to harm you. నిన్ను గురించి నేను ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. నీకు తెలియకపోవచ్చు, నీకు ముందు ప్లాన్ ఏమి నీకు తెలియకపోవచ్చు. You may నీ ముందు నీ కళ్ళ ముందు ఒక క్లోజ్ డోర్స్ కనబడొచ్చు, కానీ నిన్ను గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబో కాలంలో అవి క్షేమకరమైనవే కానీ హానికరములైనవి కావు. Plans to prosper you but not to harm you. నీకు హానికరములైనవి కావు. మన భవిష్యత్తు ఆయన చేతుల్లో. It is secured. Your future is secured. మన భవిష్యత్తు ఆయన చేతుల్లో భద్రపరచబడింది. ఆయన అంటున్నాడు, నిన్ను సృష్టించాను, గర్భంలో నిన్ను నిర్మించాను. నువ్వు నీ తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నీకు సహాయం చేస్తూ వస్తున్నాను. భయపడకు, నేను నిన్ను మర్చిపోలేదు. కొన్ని కొన్నిసార్లు మనుషులు మర్చిపోతారు, వాళ్ళ లిస్టులో మనం ఉండం. మనకి బాగా తెలుసు. యోసేపు అడుగుతూ ఉంటాడయ్యా, నువ్వు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నువ్వు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటే అధికారి మర్చిపోయాడు. తన పొజిషన్ తనకు వచ్చాక మేలు చేసిన యోసేపుని మర్చిపోయాడు. కానీ దేవుడు మర్చిపోలేదండి. యోసేపుని ఉన్నతమైన స్థానంలో దేవుడు హెచ్చించాడు. ఈరోజు ప్రభా నువ్వు నన్ను మర్చిపోయావా? ప్రభా నువ్వు నా కన్నీరు చూడట్లేదా? ప్రభా నువ్వు నా ప్రార్థన వినట్లేదా? ఇంకెప్పుడు ప్రభా నన్ను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటావు ప్రభా అని ప్రభుని అడుగుతూ ఉంటే ఆయన అంటున్నాడు, నేనేం మర్చిపోలేదు, but there is a time. ప్రతిదానికి కూడా దేని సమయమందు దేని కాలమందు దాన్ని చక్కగా ఉండినట్లు ప్రభు అరేంజ్ చేశాడు. There will be a time, ఒక దినం వస్తుంది, ప్రభు మన ప్రార్థనలన్నిటికీ కూడా జవాబును తీసుకొని మన ఎదుట నిలబెడతాడు. ఈరోజు ప్రభు మనతో చెప్తున్నాడు, యాకోబు నా సేవకుడగు యాకోబు, నేను నిన్ను మర్చిపోజాలను. ఇశ్రాయేలు నీవు నా నాకు సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. నేనైతే నిన్ను మర్చిపోలేదు, మర్చిపోలేను కూడా అని చెప్తున్నాడు. ఎంతో ప్రేమించి తన ప్రతిరూపంగా మనల్ని ఎంచి చాలా శ్రద్ధతో మనల్ని నిర్మించుకున్నాడు. మనల్ని నిర్మించడం మాత్రమే కాదు, పాపం చేసి ప్రభుకు దూరమైతే మన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి ఆయన రక్తంలో కడగబడ్డా కూడా ప్రభుకి ఇష్టంగా బ్రతకలేకపోతుంటే తన ఆత్మనిచ్చి, తన పరిశుద్ధాత్మనిచ్చి మనకి సహాయకుడిగా, సంచకరువుగా మన ఎదుట ఉంచాడు. ఎంత గొప్ప దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను మర్చిపోలేదు. సో ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ ధైర్యపరచమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.